Hello all, good morning, welcome to my tips. So morning morning నేను దోశలు చేస్తూ ఉన్నాను. రిత్తుగాడికి దోశలు చేసినప్పుడు వాడు ప్లెయిన్ దోశ తినడు. ప్లెయిన్ దోశలోనే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్న దోశలు తింటాడు అనమాట. లైక్ ఫిష్ దోశ, పాప దోశ, పిట్ట దోశ. ఈ వాడికి నేను చేసేవి. పిట్ట దోశ ఎప్పుడు చేసినా డైనోసార్ లాగా వచ్చింది. ఇది పాప దోశ అనమాట. సో అలా వేస్తే ఏంటంటే ఇంట్రెస్టింగ్గా తింటాడు. మళ్ళీ నేను పిల్లలకి దోశలు చేసేటప్పుడు ఆల్మోస్ట్ ఆల్ రకాల పప్పులు వేస్తానండి దోశల్లో. సో ఇక్కడ ఏంటంటే ఊరికి వచ్చినప్పుడు పిల్లలకి టిఫిన్ ఉండట్లేదు. దోశలు చేశాను అనుకోండి, మా అక్షయ్ ఒక్కడు మార్నింగ్ తిన్నా, లవి, తేజు, రుత్తు నా ఇద్దరు పిల్లలైతే పొద్దున, సాయంత్రం, రాత్రి ఎప్పుడు దోశలు పెట్టినా తింటారు. మళ్ళీ అవి బంగారం కూడా అంతే. అందుకని చెప్పేసి దోశ పిండి నేను నైటే పెట్టాను అనమాట. సో తర్వాత ఏంటంటే నా జ్యువెలరీ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ చంపసరాలు నెక్లెస్ సెట్ చూపించమంటున్నారు. ఆల్రెడీ షూట్ చేసి పెట్టాను, రేపటి వీడియోలో వస్తుంది, ఒకసారి చెక్ చేయొచ్చు మీరు కావాలంటే. సో ఇది ఫిష్ దోశ రమ్య తీసుకెళ్ళి ఇస్తా ఉంది పిల్లలకి. రమ్య తినబెడుతుందండి. రమ్య అత్తమ్మ ఉంటే ఇంకా నాకు ఏ టెన్షన్ ఉండదండి. రిత్తుగాడిని మొత్తం అత్తమ్మ ఉంటే అత్తమ్మనే చూస్తుంది. బట్ రమ్య వచ్చింది అనుకోండి, రమ్య చూసుకుంటుంది. కానీ ఈ మధ్య వాడు తిండి తినడానికి నానియే తినబెట్టాలని పాపం మా అత్తమ్మకి ఉన్న పని చాలకి ఇంకా మా నానియే తినబెట్టాలని అంటా ఉన్నాడు అనమాట. ఇది ముత్యాలమ్మ తల్లి జాతర రోజు అనమాట. అక్కడ నైట్ వర్షం పడింది. సో నేను ఫోన్ తీసుకెళ్ళలేదు, అందుకే ఏం షూట్ చేయలేకపోయాను. అయినా గాలిపల్లిలో బయట తక్కువ నేను షూట్ చేసేది ఏదైనా ఉంటే. సో పొద్దు పొద్దున్న పిల్లలు అక్షయలు ఇవ్వాలేమో, నిన్న బిర్యానీ కోమటి చెరువు వెళ్ళినప్పుడు బిర్యానీ తిన్నాం కదా, అది పార్సల్ తెచ్చుంటే అది తింటున్నాడు. తేజుకు తినాలనిపిస్తుంది, తేజుకు సడన్గా మోషన్స్ అవుతుంది, కడుపున వస్తుంది. సో వాడికి నేను పెట్టలేదన్నమాట. వాడికి రితువాడికి దోశలు చేసి ఇచ్చాను. లేదా తేజు ఎప్పుడో తినేదండి ఇష్టంగా బిర్యానీ. నేను నైటీస్ ఎక్కడ కొనుక్కుంటానో నన్ను ఒకరు అడిగారు. ఈ ఇంటి ముందు కొనుక్కున్నానండి. ఇది ఇంకో దీంతో పాటు ఇంకోటి మా ఇంటి ముందు అమ్మస్తే లక్ష్మక్కోలు కొనేటప్పుడు అప్పుడు కొన్నాండి. క్లాత్ బాగానే ఉంది. సో తర్వాత ఏంటంటే it's tea time. మేము అందరం ఉన్నప్పుడు తిరుపతి అన్న మార్నింగ్ టీకి ఉంటాడు, ఈవినింగ్ టీకి ఉండడు. బట్ నేను, రమ్య, శేఖర్, అత్త మార్నింగ్ అండ్ ఈవినింగ్ టీ కలిసే తాగుతామండి. అత్తమ్మ వాళ్ళ మమ్మీ వెళ్ళిపోయిందండి అమ్మ. సో పొద్దు పొద్దునే అత్తమ్మ మైసమ్మ తల్లికి కోడిని కోస్తూ ఉండింది, అందుకని కోడి తెచ్చాము. పండగ కదా. రమ్య వాళ్ళ అత్తమ్మ మళ్ళీ కూడా, అంటే మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు, నాకు పెద్దమ్మ అవుద్ది. రమ్యని మేన వాళ్ళకే ఇచ్చామన్నమాట. సో రమ్య వాళ్ళ అత్తమ్మ వాళ్ళని కూడా రమ్మన్నాము పండగ అని చెప్పేసి. సో పెద్దమ్మ పెద్దనాన్నలు వస్తారు. మటన్ ఆల్రెడీ కేజీ తీసుకున్నారు, అది పొయ్యి మీద వేస్తారు కర్రీ, చికెన్ ఏమో గ్యాస్ స్టవ్ మీద. ఈ కోడిని చూస్తే మారెత్తుగాడు అమ్మో కోడి అమ్మో కోడిని వాడి సంబరం చూడాలి.
సిటీలో ఉండడం వల్ల పిల్లలు చాలా సరదాలకు దూరం అవుతున్నారండి. అంటే అప్డేటెడ్ లైఫ్ స్టైలు, వాళ్ళు ఫాస్ట్గా ఉంటారు, స్పీడ్గా ఉంటారు. ఇవన్నీ పక్కన ఉంటే మన చిన్నప్పుడు మనం ఎంజాయ్ చేసిన లైఫ్ని వాళ్ళు సిటీలో ఎంతైనా ఎంజాయ్ చేయలేకపోతారు. ఇంకా ఇక్కడ మాకన్నా బెటర్ కానీ ఇంకా అపార్ట్మెంట్లో ఉన్న పిల్లలు సెపరేట్గా మనం బయటికి తీసుకెళ్తేనే, లేదా ఊరికి వెళ్ళినప్పుడే కదండి. సో మన పిల్లలతో పోలిస్తే మన చైల్డ్హుడ్లో చాలా మెమరీస్ ఉంటాయండి. సో ఈ చిన్నప్పుడు కోళ్ళని తెచ్చుడు, లైక్ మట్టిలో ఆడడం, ఊరంతా తిరిగి రావడం. సో అట్లా మన పిల్లల్ని ఇప్పుడు మనం నమ్మి వదిలేస్తామా అండి? వదిలేం కదా. సో అట్లా ఉంది సిచ్యువేషన్. కానీ ఇప్పటికీ స్టిల్ ఊర్లో ఉన్న పిల్లలు అలాగే ప్యూర్ నేచర్లో మంచిగా పెరుగుతున్నారండి. సో ఇప్పుడు సిటీలో ఎవరిని నమ్మే పరిస్థితి ఉండదు. పిల్లల్ని అట్లా ఊరంతా తిరగమని వదిలేయగలుగుతామా? వదిలేము. అదే చిన్నప్పుడు ఎంత మనం 10 ఇయర్స్ అట్లా ఉన్నప్పుడే ఊరంతా తిరిగి వచ్చాము. మనం ఎవరు అంటే ఊర్లో అందరు తెలిసేది. ఇప్పుడు ఎప్పుడో ఒకసారి ఊర్లోకి వెళ్తాం కాబట్టి భయం అనమాట నాకైతే. సో నెక్స్ట్ ఏంటంటే ఇది రేకులు వేయించాం కదా, మా మామయ్య అన్నట్టు నిజంగానే పైన చెక్కలే బాగుండేవి. వీళ్ళు తల్లి కొడుకులు కలిపి రేకులు వేయించిర్రు. ఎండకు లోపల ఉంటే ఏమన్నా ఉడుకుతుందో తెలుసా, చాలా ఉడుకుద్ది. సో అత్తయ్య మటన్ కూర వేస్తా అంటే నేను వేస్తా అత్తమ్మ, నాకు చెప్పు అత్తమ్మ అంటే సరే నువ్వే ఈ బిడ్డ అనేది. ఈ పొయ్యి ముట్టించింది నేను తిరుపతి అన్న. ఫోను వ్లాగ్స్ తీయడం అలవాటు తప్పిందండి, రెగ్యులర్గా పెట్టట్లేదు కదా. సో ఇప్పుడు రెగ్యులర్గా పెడుతున్నా కాబట్టి ఇప్పటి నుంచి డైలీ తీస్తూ ఉన్నాను. సో ఆ షార్ట్ నేను తీయలేకపోయాను అనమాట. మా తిరుపతి అన్న నేను మా అక్షయ్ మేము ముగ్గురం కలిసి పెట్టామండి, పొయ్యి వెలిగించామన్నమాట. సో మా అత్తమ్మ నాకు చెప్తా ఉంది ఏది ఎంత వేయాలో, కాక బాగా తగులుతుందండి. సో ఊర్లో మేము వెళ్ళినప్పుడు the best thing నాకు ఇదే అనిపిస్తుంది. ఇంకా మాకు పొలం ఉంటే పొలం దగ్గరికి వెళ్ళి వండుకొని తినాలని ఫీలింగ్ నాకు బాగుంటుంది. రమ్య వాళ్ళకి పొలం ఉంది, మాకు లేదండి ఊర్లో పొలం. సో ఎప్పుడు లేకుండే, ఏదో కొంచెం మా అత్త వాళ్ళ అత్తమ్మలు ఇస్తే అది కూడా అమ్మేశారు. సో మాకు పొలం అయితే ఉండదండి, మాకంటూ పొలం లేదు. అందుకే చెప్పేసి ఇప్పుడు మనం పొలం దగ్గరికి వెళ్ళాం. ఎప్పుడైనా రంగమన్నోళ్ళు పొలం దగ్గరికి ఇట్లా ప్లాన్ వేసినప్పుడు షూర్గా వీడియో షూట్ చేస్తాను. అప్పుడు రంగమన్నోళ్ళకి సంపతన్నోళ్ళకి పొలాలు ఉన్నాయండి. సో మా అవ్వగారులకు కూడా పొలాలు లేవు, సొంత ఇల్లు ఉంది. మా అత్తగారు కూడా అంతే. సో తర్వాత ఈ గిన్నెకు మట్టి విట్టి రాసింది నేనే, త్వరలో తీస్తే బాగుండని ఇప్పుడు అనిపిస్తూ ఉంది. సో అంత రాసి పెట్టి వంట అయితే స్టార్ట్ చేసాం. అత్త కోడలం ఎవరో నువ్వు ఏది చేసినా బాగుండదని అన్నారు. సో thank you అండి మీ అభిమానానికి. ఇంకా నా వరకు మీ ఆలోచన అంతే ఉంటే నేనేం చేయలేను. సో నన్ను ఇష్టపడే వాళ్ళ కోసం మాత్రం నేను ఇప్పుడు వీడియోస్ పెడతా ఉన్నాను. సో ఇప్పుడు ఇంకో హ్యాపీ న్యూస్ ఏంటంటే చాలామంది మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి మన వీడియోస్ ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి అనమాట. ఇంతకుముందు ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్ అల్గారిథం ఎట్లా ఉంటుందంటే కొత్త వాళ్ళకి యూట్యూబ్ ఎక్కువ ప్రమోట్ చేస్తూ ఉంటుంది వాళ్ళ వీడియోస్ని. అప్పుడు మీకు సర్చ్లో కానివ్వండి, రికమెండేషన్లో కానీ వస్తాయి. సో పాత వాళ్ళ మీరు చూస్తే ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఎవ్వరికి వ్యూ లేదండి, ఇంతే ఉంటుంది. ఎందుకంటే రికమెండేషన్లకు వీడియోస్ ఎక్కువ పోవు కాబట్టి. సో పోయినా పోకపోయినా నా వీడియోస్ ఇష్టపడే వాళ్ళ కోసం ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెడతానండి. Thank you so much me love and support కోసం.
తర్వాత ఏంటంటే ఇది మటన్ కర్రీ బాగా సేపు ఫ్రై చేస్తుంది అత్తమ్మ. ఆ తర్వాత బాగా సేపు ఫ్రై చేశాక వాటర్ పోసేస్తారు, ఉప్పు కారం వేసేసి. పొయ్యి మీద వండిన కూరలు చాలా టేస్టీగా ఉంటాయండి. అది వెజ్ కానీ నాన్ వెజ్ కానీ, కానీ నాన్ వెజ్ అంటే ఒక స్పెషల్ టేస్ట్ వస్తుంది. సో ఇది మా ఇంటి వెనకాల, నా పెళ్ళైన కొత్తలో ఇక్కడ ఒక చెట్టు ఉండేది, జామ చెట్టు ఉండేది. ఇదంతా మట్టి ఉండేది. తేజు బర్త్డే అప్పుడు ఇదంతా చేపించామన్నమాట. సో పిల్లలు ఏంటంటే టేబుల్ ఫ్యాన్ కొన్నాను, కలిపిలికనే తీసుకున్నాం. సో ఇక్కడ వెనకాల ఆడుతూ ఉన్నారు కూర్చొని. లవికి రిత్తుకి ఎక్కువ పడదు, కొట్టుకుంటారు మధ్య మధ్యలో. రిత్తు అక్షయ్ బాగా ఆడుకుంటారు. సో బట్టలు వాషింగ్ మిషన్లో వేసాం. So one of the best thing మేము చేసింది వాషింగ్ మిషన్ కొన్నామంటే, లేకపోతే ఊరికి వస్తే బట్టలు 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 అని టెన్షన్ అయ్యేది. సో ఇప్పుడు ఆ టెన్షన్ లేదు. చికెన్ కర్రీ పొయ్యి మీద అయితే ఉండింది. ఇంకా మళ్ళీ ఈరోజు పూరి చేస్తామండి. పెద్ద పెద్దనాళ్ళు పూరి తినరు, వాళ్ళకి చపాతి చేస్తాను. మా పిల్లలకి ఏమో పూరి చేస్తాను. సో మా ఇంట్లో చెప్పాను కదా మీకు ఆల్రెడీ, ఈరోజు కొంచెమే చేసామండి పూరీలే, వాళ్ళకి సరిపోలే పిల్లలకి. నాని ఇంకా పూరి, అమ్మ ఇంకా పూరి అని పిల్లలు అడుగుతూ ఉన్నారు. ఎక్కడుంది, కొంచెమే వేసామని చెప్పామాట. So it's time to take lunch. So fully non veg menu. అసలు వచ్చినప్పటి నుంచి నాన్ వెజే ఉందిలేండి. So mutton, chicken and puri, rice. పక్క పొంటి అక్క వచ్చింది. అక్క పేరు, ఆ అక్క శేఖర్ వాళ్ళకి ఫ్రెండ్ అన్నమాట. శేఖర్కి రమ్య వాళ్ళకి చిన్నప్ప చెల్లెలు కలిసి ఉన్నారనమాట. సో అక్కకు పాప ఒక బాబు రేనక్క. సో వాళ్ళు వచ్చి కాసేపు వాళ్ళతో మాట్లాడేసి ఇంకా లంచ్ స్టార్ట్ చేసాం. మా అత్త నాకు పెడతా ఉంది. నేను మటన్ అంతా తినను నేను ఇష్టంగా. అక్కడ కూర్చున్న మా రమ్య వాళ్ళ అత్తమ్మ, మా అమ్మేలు, మా పెద్దమ్మ, పెద్దనాన్న అసలు నన్ను ఎంత బాగా పిలుస్తారు తెలుసా, ఎంత బాగా చూసుకుంటారు. అమ్మి అమ్మి అంటే నాకు మళ్ళీ మా నాన్న పిలిచినట్టు అనిపిస్తుంది. సో నేను మనుషుల్లో ఎక్కువ చూసేది వాళ్ళు మన మీద చూపించే ప్రేమనేనండి. వాళ్ళు ఏదో పెట్టాలి ఏదో చేయాలని ఎప్పుడు అనుకోను. కానీ వీళ్ళు నేను చిన్నగా పెద్దమ్మ నా గోరింటాకు కావాలి అంటానా, ఇమ్మీడియట్గా మా పెద్దనాన్న తెంపించి పంపిస్తుంది. పెద్దమ్మ నాకు ఇది కావాలంటన్నా ఆ థింగ్ ఇమ్మీడియట్గా వస్తుంది. చాలా కేర్ఫుల్గా చూసుకుంటున్నాను, చాలా ప్రేమ చూసుకుంటారు, మంచిగా అనిపిస్తుంది. సో రమ్య వాళ్ళకి పెద్దమ్మ వాళ్ళు రోల్ తీసుకున్నారు అనమాట. సో అది ఎట్లా పనిచేస్తుంది దాని గురించి ప్రాక్టీస్ చేస్తూ ఉంది మా అత్తమ్మ. రమ్య నేను ఒక చిన్న రీల్ తీసాంలేండి ఇక్కడ రోల్ దగ్గర. అది నేనేం షూట్ చేయలేదు కాబట్టి ఈ యొక్క క్లిప్ పెట్టాను. సో దీనిలో ఉనక వేసి బియ్యంకి వస్తే ఉనకని అది వేసి ఇసిరాలంట, కానీ అది ఇసరు రావట్లేదు. మేము దొడ్డు బియ్యం వేసి ఇసిరాం, భలే ఇసురు వచ్చింది. నిజంగానే ఒకప్పుడు వాళ్ళు అంత ఫిట్గా ఉండడానికి కారణం ఏం తెలుసా, మనం మిక్సీ పడతాం, వాళ్ళు ఇట్లా దంచుడు, ఇట్లా రోళ్ళు వేసి తిప్పడం ఇట్లాంటివి చేసేవాళ్ళు. అందుకే వాళ్ళు కరెక్ట్గా ఉండేవాళ్ళు తెలుసా, మనలాగా ఫిగర్ అవుట్ అయిపోయేవాళ్ళు కాదు. వాళ్ళు చేసే పని అట్లా ఉండేది. అంత అంత పెద్ద ఇంట్లో ఊడవడాలు, బట్టలు ఉతకడాలు, పిల్లల్ని చూసుకోవడం, మళ్ళీ బయట పనికి పోవడం. అప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. వాళ్ళంత స్ట్రాంగ్ ఉండడానికి, మనం ఇంత వీక్ ఉండడానికి కారణం అదే. వాళ్ళకి నార్మల్ డెలివరీ అయ్యేవి. సో ఈరోజు మేము వెళ్తాం జాతరకి. రమ్య నేను రెడీ అయిపోయాము. వర్షం పడుతుందండి, అందుకే శారీస్ కట్టుకోలేదు. సో జాతర చాలా బాగా జరుగుతుంది. ఫుల్గా కొనేసుకున్నామండి. ఏం కొన్నాం రేపు చూపిస్తాను. సో ఇట్లా ఎడ్లు తిరుగుతాయి అన్నమాట. ఇట్లా బండ్లు తిరుగుతాయి ఒక మూడు, ఈ జాతరకి ఆ జాతరకి. సో తర్వాత జాతర నుంచి వచ్చాక పెద్దమ్మలకు కాల్ చేసి నాకు గోరింటాకు కావాలి పెద్దమ్మ అన్నాను. ఊరికి వస్తే ఖచ్చితంగా నేను గోరింటాకు పెట్టుకుంటాను. ఈ మైదా ఈ కోన్ల వల్ల చాలామందికి ఎలర్జీ లాంటివి అవుతున్నాయి కదా, నాకైతే పడుతుంది, బట్ నాకు గోరింటాకు పర్సనల్గా ఇష్టం అనమాట. సో మంచిగా గోరింటాకు పంపించమంటే ఉన్న కాడికి తెంపి తెంపి తీసుకొచ్చాడు మా పెద్దనాన్న. ఫోన్ చేసిన అరగంటకే వచ్చి నాకు ఇచ్చాడండి. సరిపోదా అండి ఇంత ప్రేమ? చాలు, అసలు బాగా అనిపిస్తుంది నాకు. మళ్ళీ మా డాడీని చూసినట్టుగా అనిపిస్తుంది అనమాట. సో తర్వాత ఏంటంటే ఈ కవర్లో వీడికి కావాల్సిన అన్నీ వేసుకొని తిరుగుతూ ఉన్నాడండి. సో ఇది గోరింటాకు, ఇందులో కొంచెం ముదురు ఉంటేనో అవన్నీ తీసి పడేస్తూ ఉన్నాను. అత్తేమో పూజ చేస్తా అని చెప్పేసి పువ్వులు తెంపుతా ఉంది. ఇదే చెట్టు నాకు హైదరాబాద్లో అత్తమ్మ పెట్టింది, దానికేమో పువ్వులు రావట్లేదు, దీనికి ముద్దుగా వస్తున్నాయి పువ్వులు. సో ఎందుకు అత్తమ్మ కొట్టేద్దామంటే, లేదు లేదు చిన్నప్పుడు కొన్ని పువ్వులు పూసాయి కాబట్టి పెద్దగానే పూస్తాయి బిడ్డ, నువ్వు టెన్షన్ తీసుకోకు, చెట్టు మాత్రం కొట్టేయకండింది. మా అత్తమ్మతో ఏ చెట్టు పెట్టినా భలే మొలుస్తుందండి. కొందరు పెడితే మొలువే అంటారు కదా, సో మా అత్తమ్మ పెడితే మొలు అంటే లిటరల్లీ అట్లా అంటారు, కానీ ఎవరు పెట్టినా మొలుస్తలేండి. కానీ మా అత్తమ్మ పెట్టిన ఏ చెట్టు కూడా ఇప్పటివరకు మొలవకుండా లేదు. భలే మంచి చేతి వాటం అన్నమాట. సో మొత్తంకైతే అత్తయ్య పువ్వులు తెంపుతూ ఉండింది. మేమేమో ఆ మైదాకు ఉంది కదా అది క్లీన్ చేస్తూ ఉన్నాం. నాకేంటంటే మళ్ళీ ఇక్కడికి వచ్చాక నేను గోరింటాకు పెట్టుకోవాలి, పిల్లలు ఇద్దరు పడుకొని తినేసి చేసేసి రాత్రి పెట్టుకోవాలి. బెడ్ అంతా గలీజ్ అయిపోతుంది, మళ్ళీ శేఖర్ కొప్పడుతుంది, మళ్ళీ 1 అవర్ ఉంచుకొని తీసేయాలి, చలి పెడుతుంది కదా. అందుకని హైదరాబాద్ కాలిపెళ్ళి ఉన్నప్పుడే పెట్టుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. సో అందుకనే వాళ్ళని పంపించమన్నాను. రమ్య వాళ్ళు వెళ్ళిపోయారండి. ఆ జాతర అయిపోగానే ఈరోజు ఎర్లీ మార్నింగ్ రమ్య వాళ్ళు వెళ్ళిపోయారు. మేము మాత్రమే ఉన్నాం. మేము కూడా ఇంకా రేపు లేకపోతే ఎల్లుండి వెళ్ళిపోతామండి. సో ఇది మన పూజ రూమ్. మా అత్తయ్యకి వెంకటేశ్వర స్వామి అంటే నమ్మకం ఎక్కువ అన్నమాట. సో అట్లా ఈ పూజ గదిలో బండ తీసుకుంటే దేవుడి టైల్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ శివుడు వేరే వేరే దేవుళ్ళే ఉంటే అత్తమ్మనికి వెంకటేశ్వర స్వామి ఇష్టం కదా అని తీసుకున్నాం. మా అత్తయ్య నేను కలిసి సెలెక్ట్ చేసాం. ఈ వీడియోస్ మీరు కావాలంటే చూడొచ్చు. రిత్తు బర్త్డేకి ముందన్నమాట. కిచెన్ అంతా మేము మళ్ళీ మోడిఫికేషన్ చేయించుకున్నాం అన్నమాట. ఇది కూడా టైల్స్ చాలామంది మార్చమన్నారు, కానీ పాత ఇంటికి ఇవే బాగుంటాయండి. జారిపోయే టైల్స్ పెట్టామనుకోండి రేపు అత్తయ్య వాళ్ళు పెద్ద మనిషి అనగా కష్టం అయిపోద్ది. ఏదైనా కానీ ఇదే బాగుంటుంది ఉద్దేశంతో ఇది ఉంచామన్నమాట. సో ఇది మా పూజ గది. మా ఇంట్లో ఇదొక రూమ్ ఉంటుంది, దాని పక్కన బీరువా రూమ్ ఉంటుంది. చిన్నగా ఉంటాయి, బట్ ఇవి రెండే రూములు ఉంటాయి అన్నమాట.
ఇది ఎప్పటిలో పూజ రూమ్కి నోములు ఉంటాయి చూడండి, దీపావళి నోములు. అట్లా ఊర్లో ఉన్న గౌడ్స్ అందరికీ ఇలా ఒక సెపరేట్ పూజ రూమ్ ఉంటుంది. ఆ తర్వాత ఇది ఇంకో నైటీ అండి, చెప్పాను కదా మీకు రెండు నైట్లు కొన్నాను. సో ఇది ఇంకోటి 350కి ఒకటి పడింది. 1100కి మా అరుంతక్క రెండు, నేను రెండు కొన్నామండి. బాగున్నాయి, తక్కువ కాస్ట్ కూడా ఉండే కానీ నాకు ఇవి యూనిక్గా అనిపించి తీసేసుకున్నాను అనమాట. సో ఈ గోరింటాకు నేను క్లీన్ చేసుకొని సాయంత్రం మిక్సీ పట్టేసి పెట్టేసుకుంటాను. మా అత్త ఏమో తన పూజలు తను నిమగ్నం అయిపోయి పూజ చేసుకుంటా ఉంది. ఈ క్లిప్ తీసింది ఎవరు? శేఖర్ గారు. నాకెందుకో ఈరోజు కొంచెం నీరసంగా అనిపించి సప్పుడేక పడుకున్నాను అనమాట. బాయ్ బాయ్. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఎలా అనిపి